ఈరోజు మేము మాతృభవ అనాథాశ్రమానికి వచ్చాము. మాతృదేవోభవ గిరి గారి ఫౌండేషన్ అండి ఇది, గట్టు గిరి గారు. మరి మేము ఇక్కడ ఉన్న అనాథలకి భోజనం పెట్టాలని ఆ, ఒక సందర్భంగా వచ్చాము. మరి ఇంకొక సందర్భం ఏంటంటే మన ఓ తండ్రి తీర్పు భీమవరం ప్రతాప్ రెడ్డి గారు మరి ఈ సినిమాని తీయడం జరిగిందండి. ఎంత ఆలోచన పెట్టి, ఎంతో మనసు పెట్టి ఈ కథ రా రాశారు, వారే డైరెక్షన్ చేశారు, మరి వారు నటించారు కూడా. మరి ఈ సినిమాలో అయితే ఆ, ఆయన అన్నారు పద్మాను, నేను నాకు కొంచెం భయం వేసింది, నేను నటించలేదు, వేరే వాళ్ళు నటించారు. మరి పార్ట్ టూ కూడా ఉంది, అందులో నన్ను నువ్వు చేయాలి అని నాన్నగారు అడిగారు, ఆలోచన చేద్దాము. కానీ ఇది చూస్తే ఈయన ఎందుకు రాశారు, ఎందుకు తీశారు అని చెప్పేసి ఆ బుక్ తీసుకొని చదివితే నాకు చాలా ఏడుపు వచ్చేసిందండి. నేను టూ డేస్ చదివి ఆ బుక్ పక్కన పెట్టేశాను. బాధ అంతగా ఉంది, మనసు చలించిపోయింది. నిజంగా ఇక్కడ చూస్తే మాతృదేవోభవలో ఈయన ఎందుకే రాశారా ఈ అనాథాశ్రమాల గురించే అని చాలా బాధేసింది. నిజంగా ఆయన రాసినందుకు ఆయనకి నమస్కారాలు తెలియజేస్తున్నాను హృదయపూర్వకంగా. చాలా బాగా ఉంది ఆయన బుక్. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ చూస్తే కూడా అనాథల్ని నిజంగా వీళ్ళ గురించే రాశారా అనిపించింది. ఆ, అందుకే భీమవరం ప్రతాప్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. Thank you.